హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేస్తున్నానండి. నార్మల్గా గోంగూర చికెనేనండి, కాకపోతే 2 లెగ్ పీసెస్ ఉన్నాయి కదా అనేసి లెగ్ పీస్ అని పేరు పెట్టానండి. దానికోసం ముందుగా గోంగూరను కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. తర్వాత అందులో కొంచెం వాటర్ వేసి ఉడకపెడుతున్నానండి గోంగూరని. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. తర్వాత చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని నిమ్మకాయ వేసుకుని వాష్ చేసుకుంటే నీచు వాసన అలాంటిది ఏమి ఉండదండి, శుభ్రంగా ఉంటుంది. మా పిల్లలకి ఇష్టం అనేసి మా పాపకి బాబుకి 2 లెగ్ పీస్ కొట్టించుకొచ్చారండి మా వారు. శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత గోంగూర ఉడికిపోయింది కదా, ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటున్నానండి. మెత్తగా మెదుపుకుని ఈ విధంగా మెదిపి పక్కన పెడుతున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ పోస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం ఎక్కువే 4 పోసాను. దాంతో నాలుగు చుట్లు వేసానండి ఆయిల్. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలుకున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. గోంగూర వేస్తాం కదా గ్రేవీ కోసం. చూడండి, కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కదుపుకుంటున్నాను చూడండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ప్రక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసేస్తున్నానండి. చూసారా, చికెన్ కూడా వేసాను. ఎందుకంటే రెండు కలిపి ఉడుకుతాయి కదండి, ఫ్రై అవుతాయి కదా. చూసారా, చికెన్ అయితే ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ విధంగా కదుపుకుని ఫ్రై చేస్తున్నానండి. నేను సాల్ట్ ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా అది అయిపోయాక అప్పుడు సాల్ట్ వేయాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. మూత కూడా పెట్టకూడదండి అప్పుడే. తర్వాత ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి ఒక్కసారి ఈ విధంగా కదుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడే దంచుకున్నది. ఎప్పుడైనా నాన్ వెజ్లో అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఫ్రిడ్జ్లో అది వేస్తే అసలు దానికి ఉన్న టేస్ట్ కూడా పోతుందండి. నాన్ వెజ్ ఎప్పుడు వండుకున్నా సరే అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తానండి నేను. తర్వాత తగినంత కారం అండి, కారం కూడా వేసి ఈ విధంగా కదుపుకుంటున్నానండి. చూసారా, సాల్టును కారం ఈ విధంగా కదుపుకుని గ్రేవీకి తగినన్ని వాటర్ పోసుకుని ఉడకాలి కదండి చికెను, కొంచెం ఉడకాలి. మూత పెట్టేస్తున్నానండి వాటర్ కూడా వేసాక. చూడండి, మూత తీసి ఒకసారి చూస్తున్నాను. ఇప్పుడు మసాలా అండి, ఇంట్లో చేసుకున్నది. తర్వాత కొత్తిమీర కూడా ఉడికితే కొంచెం స్మెల్ అనేది బాగుంటుంది. లాస్ట్లో కూడా వేసుకోవాలి, కొంచెం మధ్యలో కూడా వేసుకుంటే స్మెల్ కూడా బాగా వస్తుందండి ఉడికి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చక్కగాను. చూడండి ఉడుకుతుందండి, బాయిల్ అవుతుంది. చూసారా, ముందే గోంగూర వేసేస్తే ఉడకదండి పులుపుకి, అందుకని ఇది ఉడికిన తర్వాత గోంగూర వేయాలి. ఆల్రెడీ గోంగూరని ఉడికించుకుని ప్రక్కన పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను గోంగూరది. ఇప్పుడు దీన్ని బాగా కదుపుకోవాలండి, ఆ పీసులకి పట్టే విధంగా చక్కగా అదంతా కదుపుకోవాలి. ఇప్పుడు గోంగూరకి మనం ఇందాక కొంచెం వేసాం కదా సాల్ట్, ఇప్పుడు గోంగూరకి పీస్కి మొత్తం అన్నిటికి సరిపోయే విధంగా ఇంకొంచెం వేసానండి సాల్ట్. ఉడుకుతుంది చూస్తున్నాను చూడండి. చూసారా ఆయిల్ కూడా సెపరేట్ అయింది చక్కగా, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. లాస్ట్గా కొత్తిమీర కూడా చల్లేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటే చూడండి. బ్రేక్ చేస్తున్నానండి ఒక పీస్ని, చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి అసలు, చాలా బాగుంటుంది. చూసారా లెగ్ పీస్ని అయితే బ్రేక్ చేయొద్దంటదండి మా పాప, అలాగే తింటుందంట అసలు, దాన్ని అసలు ఏమి బ్రేక్ చేయొద్దని చెప్తుందండి నాకు. చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందండి చక్కగా. చూడండి ఒకసారి పీస్ని మీకు చూపిస్తున్నాను ఒక్కసారి. చూసారా వేలుతో పట్టుకుని ఇట్లా బ్రేక్ చేస్తే చూసారా ఎంత బాగుందో, అస్సలు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుందండి.
చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video. Bye friends.